ఓం శ్రీ మాత్రే నమః. varahi మాతను మనస్సులో స్మరించుకుంటూ మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎవ్వరికీ తెలియకుండా మీ చేతిలో ఈ మాట రాయండి. 3 గంటల్లో మీ యొక్క కోరిక అనేది ఎంత పెద్ద కోరిక అయినా varahi మాత అద్భుతాలు సృష్టిస్తుందండి. ఒక్కసారి నమ్మకంతో ఈ విధంగా చేయండి. ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా 3 గంటల్లో తీరిపోయే అద్భుతవంతమైన ఈ ఒక్క మాట రహస్యంగా చేతిలో శుక్ర స్థానంలో రాసుకున్నప్పుడు మీకు అద్భుతంగా ఈ యొక్క కోరిక అనేది తీరుతుంది. అది డబ్బు గురించా లేదా మీకు ఇతర ఏ కోరికలు ఉన్నా కూడా వెంటనే అతి త్వరగా అంటే ఒక 3 గంటల సమయంలోనే తీరిపోయే అద్భుతమైన ఒక మాట అన్నమాట. ఇక ఆ మాట ఏమిటంటే ఎప్పుడు ఎలా రాసుకోవాలని మీతో ఈ రోజు ఈ వీడియోలో చెప్తున్నాము. వీడియో ముందుగా మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు సమస్యలు ఉన్నా మా గురువు గారు తప్పక పరిష్కారం చెప్తారు. మా గురువు గారు ఎటువంటి వశీకరణాలైనా స్త్రీ పురుష వశీకరణాలు, అలాగే గుప్త సమస్యల పరిష్కారం కోసం భార్యాభర్తల గొడవలు, అత్త కోడళ్ల మధ్య కొట్లాటలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా వెంటనే పరిష్కార మార్గాన్ని సూచిస్తారు. నమ్మకంతో మాత్రమే కాల్ చేయండి. ఒక్కసారి కాల్ చేస్తే మీ సమస్య ఇట్టే పోతుంది. మూడవ కంటికి తెలియకుండా సమస్యకు పరిష్కార మార్గాన్ని సూచిస్తారు. ఈ యొక్క మాట అనేది ఎవరికీ తెలియకుండా రహస్యంగా రాసుకుంటేనే తీరుతుంది. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ మాట రాసుకోవడానికి చక్కగా స్నానం చేసి ఉంటే సరిపోతుంది. స్నానం చేశాక రాసేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి నియమాలు అవసరం లేదండి. అదేవిధంగా ఒక సమయం అని కూడా లేదన్నమాట. ఎందువల్ల అంటే మనకు అత్యవసరంగా కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి. హఠాత్తుగా మనకు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ సగం డబ్బులు కావాలి లేదా ఒక సమస్య తీరాలని మనకి హఠాత్తుగా సమస్య వచ్చినప్పుడు సమయం సందర్భం చూసుకోవాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఈ యొక్క మాట రాసుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క పవర్ఫుల్ అయిన ఈ మాట రాసినప్పుడు మనకి అద్భుతంగా నమ్మకంగా చేసినప్పుడు కోరికలు తప్పక తీరడం జరుగుతుంది. ముఖ్యంగా డబ్బు కోసమే చాలా మంది ప్రయత్నిస్తుంటారు. అత్యవసరంగా ఎన్నో ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అత్యవసరంగా మనకి పిల్లల ఫీజు కట్టాలి, ఎగ్జామ్ ఫీజు కట్టాలి, లేదా హాస్పిటల్ ఖర్చులకు ఈఎంఐ కట్టాలి, వడ్డీ కట్టాలి. ఈ నెలలో ఇలాగా ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మనం ఎన్నో విధాలుగా చాలా మందిని అడుగుతూ ఉంటాము. కానీ అవసరమైన డబ్బు అందక మనము సఫర్ అవుతూ ఉంటాము. మెంటల్ గా కూడా మనం అప్సెట్ అయిపోతూ ఉంటాము. ఈ ప్రాబ్లమ్స్ అన్నింటి నుండి బయటపడేసి అద్భుతమైన మాట మనం మన చేతిలో శుక్రస్థానం అంటే బ్రొటన వేలు కింద మనం ఈ యొక్క మాట అనేది రాసుకోవాలండి. ఎందువల్ల అంటే శుక్రగ్రహం ఉంటే ఏదైనా సరే జరిగే తీరుతుంది. ఒకరి జాతకంలో శుక్రుడు ఎవరికైతే అనుకూలంగా ఉంటారో వారి జీవితం అమోఘంగా ఉంటుందని చెప్పబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క శుక్రస్థానంలో మనకు జీవితం అద్భుతమైన మలుపు తిరగాలి. ఇప్పటి వరకు మనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మంచిగా లైఫ్ అనేది సాఫీగా సాగిపోవాలి అనుకున్నప్పుడు శుక్ర అనుగ్రహం కోసం ఈ మాటను మీరు శుక్ర స్థానంలో రాసుకోండి. ఈ మాటను రాసుకున్నామంటూ ఎవ్వరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మీ మనసులో అనుకుని ఈ ఒక్క మాటను రాసుకోండి. అది ఏమిటంటే శుక్ర భగవానుని మంత్రము. ఓం శుక్రదేవాయ నమః. ఓం శుక్రదేవాయ నమః. ఒకే ఒక్కసారి మీ చేతి బ్రొటన వేలు కింద శుక్రస్థానం అనబడే ఈ యొక్క స్థలంలో ఈ మంత్రాన్ని రాసుకోండి. మీ సంకల్పం మీరు ఏదైతే రాసుకున్నారో, ఏదైతే నెరవేరాలి అనుకుంటున్నారో మనస్ఫూర్తిగా కోరుకుని మరొకసారి మీరు కూడా ఒక 9 సార్లైనా ఓం శుక్రదేవాయ నమః అనే ఒక మంత్రాన్ని పఠించండి. తప్పకుండా మీరు నా కష్టం నుండి బయటపడతారు. అది డబ్బు పరంగా మరి ఏ ఇతర కోరికలైనా సరే ప్రయత్నించి చూడండి. చేయాల్సిందల్లా నమ్మకంగా ప్రయత్నించడమే. ఇంకా ఫలితం అంతా కూడాను varahi అమ్మవారికే వదిలేయండి. అమ్మవారు తప్పక మీ కష్టాలు అన్నీ తొలగించేస్తారు.